హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ముందు వీడియోలో కటింగ్ చూపించాను. ఇది పాలిస్టర్ లైనింగ్ అండి. సో మన డైలీ వేర్ మీద శారీస్ ఉంటాయి చూసారా, దానికి టిష్యూ క్లాత్లు అవన్నీ అంత కాస్ట్లీ పెట్టి కుట్టుకునే కన్నా ఇలా సింపుల్గా మెత్తగా కూడా ఉంటాయి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, కలర్ కూడా పోవన్నమాట. చాలా తక్కువగా రీజనబుల్ కాస్ట్కి వస్తాయి. 20 రూపాయలు పెడితే 1 మీటర్ వస్తుందండి. చాలా బ్లౌజులకు వస్తాయి. సో నేను ఒక 1 మీటర్ తెచ్చేసి పక్కన పెట్టుకుంటాను అన్ని కలర్స్. మెయిన్ రన్ అయ్యే కలర్స్ ఎక్కువ తెస్తాను అనమాట, పింక్, రెడ్, బ్లాక్ అలాంటివి. సో ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నాను హ్యాండ్కి. సో హ్యాండ్ పక్కన మనకి కొన్ని అతుకులు పడతాయి, అతుకులు కూడా వేసేసాను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ కూడా పెట్టేసేయండి. ఇలాగా చూసారా, వర్క్ అనేది నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను, ఒక మూలకు వచ్చేసింది అని. సో అలాగే వచ్చిందనమాట. మనం ఏం చేయలేము, వాళ్ళు అలాగే ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు. ఇంకా అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనం కొనుక్కునే ముందే ఒకసారి చెక్ చేసుకోవాలండి. కానీ వీళ్ళు ఎవరో పెట్టిన శారీ అంట. సో దీని మీద ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలా గమ్ పెట్టేసి జాయిన్ చేసేయండి. ఇలా చక్కగా ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమన్నా తక్కువ ఎక్కువ ఉంటే చూసుకోవాలన్నమాట. ఓకేనా? అలా పాలిస్టర్ లైనింగ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా మీకు వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట ఇలాంటి క్లాత్ మీద ట్రై చేస్తే. ఇంక ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి అంతేనండి, రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఒకవైపు అక్కడికి వెళ్ళింది, మళ్ళీ ఇంకోవైపు ప్లెయిన్ వచ్చిందనమాట. ఇలాంటివి వచ్చినప్పుడు కస్టమర్కి మీరు ముందే చెప్పాలి. ఓకేనా? చెప్పకపోతే మాత్రం మీదే మిస్టేక్ అయిపోతుంది. సో రెండు కూడా అలాగే కుట్టేశాను, చాలా చక్కగా వచ్చినాయి కదా చూడండి. ఇది కూడా అయిపోయిందండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ను కూడా నేను లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేశాను. చేసిన తర్వాత ఇలాగ చూడండి, ఇక సైడ్కు నాకు అతుకులు పడతాయని చెప్పాను కదా, ఈ పీసెస్ ఉన్నాయన్నమాట. సో ఇలాగ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా నాకు కొంచెం అతుకులు పడతాయి, అది అలా వదిలేయకూడదండి, దాన్ని కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నాను ఏమైనా ఖర్చులోకి వెళ్తుందా ఏంటని, క్లాత్ కూడా ఎక్కువ లేదనమాట. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఒక స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ ఈ సైడ్ కూడా అతుకులు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేద్దాం ఇలా సైడ్కి. ఏమైనా క్లాత్ ఉంటే, లేదంటే వదిలేసామనుకోండి అక్కడ మనకి ఇబ్బంది అయిపోతుంది షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఇది కూడా అయిపోయిందండి చూడండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, కింద ఒరిజినల్ క్లాత్, పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇదంతా కూడా. ఇటు సైడ్ కూడా అంతే. ఇంకొకటి ఇక్కడ నాకు పొడుగు తక్కువ అవుతుంది. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. దీనిపైన ఇంకొక లేయర్ ఉన్న క్లాత్, అంతే. మొత్తానికి 3 లేయర్స్ అనమాట ఒరిజినల్ క్లాత్తో కలిపి ఇలా కుట్టేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మళ్ళీ క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది జాయిన్ చేసేసుకుందాం. ఈ పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకోండి ఇలాగా. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి.
అంతే. ఇలా ఓపెన్ చేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. ఈ రెండవ షేప్ బెల్ట్ పైనుంచి కుట్టాలి. షేప్ బెల్ట్ పైనుంచి అంటే ఫ్రంట్ పార్ట్ పైనుంచి, మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా ఇదిగోండి ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి, సరిపోతుంది. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన వైపు కూడా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కుట్టే ముందు చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత నెక్కి హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అండి, నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసిన హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకోవాలి హ్యాండ్ దగ్గర. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు మధ్యలో, అంటే కుట్టు ఎక్కడుందో అక్కడ పెట్టుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ రావాలి. నీట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ మన వైపుకి, తర్వాత అవతల వైపుకి, అలా అన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఫస్ట్ మన వైపుకి, తర్వాత అవతల వైపుకి.
ఇది కూడా అయిపోయింది. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇటువైపు కూడా అంతే, ఇటువైపు కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ వేసుకుని ఇక్కడ స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా వచ్చేసుకుని ఇలా రావాలన్నమాట. నడుము దగ్గర కూడా అంతే. నడుము దగ్గర ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మొత్తానికి 3 స్టిచ్చెస్. ఇది కూడా అయిపోయింది. దీన్ని మళ్ళీ పక్క నుంచి ఇంకో కుట్టు ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయాలి. తర్వాత వచ్చేసి రెండోది, ఇక్కడ కూడా కరెక్ట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ ఒక మార్కింగు, తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి కింద కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్.
తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇక్కడ ఇంకో కుట్టు అనేది ఇక్కడ వేసేసుకోవాలి. అంతేనండి. సైడ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నెక్ గురించి నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు, అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా చాలామందికి అర్థమవుతుంది కూడా. Thank you.